Welcome to GGLNEWS.
Kurnool జిల్లా గోనెగండ్ల ఎంపీడీవో కార్యాలయం ముందు విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో వికలాంగుల ధర్నా. తొలగించిన పెన్షన్లను పునరుద్ధరించాలని డిమాండ్. ఏపీలో రీవెరిఫికేషన్ పేరుతో తొలగించిన పెన్షన్లు వెంటనే పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ కర్నూలు జిల్లా గోనెగండ్ల ఎంపీడీఓ కార్యాలయం ముందు వికలాంగుల హక్కుల పోరాట సమితి నాయకుల ఆధ్వర్యంలో వికలాంగులు ధర్నా చేపట్టారు. తొలగించిన పెన్షన్లను పునరుద్ధరించాలంటూ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కొన్నేళ్లుగా వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నామని, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం రీవెరిఫికేషన్ పేరుతో పర్సెంటేజ్లు తగ్గించి పెన్షన్ తొలగించడం సరైంది కాదన్నారు. గతంలో వైద్యులు పరిశీలించిన తర్వాతే తమకు పెన్షన్లు మంజూరు అయ్యాయని, అలాంటి పెన్షన్ ఈరోజు ఎలా తొలగిస్తారని వికలాంగులు అధికారులను ప్రశ్నించారు. ఇప్పటికైనా తొలగించిన వికలాంగుల పెన్షన్లను వెంటనే పునరుద్ధరించాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వికలాంగులు అందరూ కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని వారు హెచ్చరించారు.
అందరికి నమస్కారం. నా పేరు సుంకన్న, విహెచ్పిఎస్ గోనెగండ్ల జిల్లా మండల అధ్యక్షుడిని. పెన్షన్ వెరిఫికేషన్ పేరుతో చాలామంది వికలాంగులకి పెన్షన్లు తగ్గించడం జరిగింది. అంటే వెరిఫికేషన్లో శాతాలు తగ్గించి వాళ్ళు బాగున్నా బాగాలేకపోయినా అన్నట్లుగా వాళ్ళు పెన్షన్లు తగ్గించినారు. తర్వాత అసలైన వికలాంగులకి అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే పోలియో వాళ్ళకు కూడా 90 శాతాలు ముగ్గురు డాక్టర్లు పరిశీలించి 90% వేస్తే, ఇప్పుడున్న డాక్టరు ఒకే డాక్టర్ వచ్చి మమ్మల్ని పరిశీలించి చూడకుండా కూడా ఆయన మీరు వెళ్ళండి అని చెప్పేసి శాతాన్ని నాకు 90% ఉండేది, ఇప్పుడైతే 69% ఇచ్చినాడు. ఈ శాతాల వలన భవిష్యత్తులో మా ఉద్యోగాల్లో కానీ లేదా వేరే విషయాల్లో కానీ మేము నష్టపోతాం. కాబట్టి ప్రభుత్వం దీన్ని పరిశీలించి మళ్ళొకసారి మాకు మరి రీవెరిఫికేషన్ ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే పెన్షన్లు ఎగిరిపోయిన వాళ్ళు అసలైన వికలాంగులు గుర్తించి వాళ్ళకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
5-6 నెలల నుంచి మాకు వెరిఫికేషన్ పేరుతో వికలాంగులు సదరంకి వెళ్ళడం జరిగినది. ఆ సదరంలో వికలాంగులు అయినటువంటి వారిని తొలగించి పర్సెంటేజ్ 40 కంటే తక్కువ చూపించి వికలాంగులను తొలగించడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో డమ్మీ వికలాంగులు ఉన్నారని వివిధ సంఘాల నాయకులు తెలపడంతో ప్రభుత్వంకి కూటమి ప్రభుత్వం ఈ చర్య తీసుకునింది. కావున మంచిదే, వికలాంగులు కాకపోయినా వికలాంగుల పెన్షన్ తీసుకున్న వారిని తొలగించడం మాకు సంతోషమే. కాకపోతే నిజమైన వికలాంగులను పర్సెంటేజ్ తక్కువ చూపించు 40 కంటే వాళ్ళని నిర్దాక్షిణ్యంగా తొలగించారు. ఇలాంటి వాళ్ళు ఏ పనులు చేసుకుంటారు? వాళ్ళకి ఉన్నదే ఆధారం ఒక పింఛన్ తప్ప. కాబట్టి ప్రభుత్వం మరి వీళ్ళకు రీవెరిఫికేషన్ చేస్తూ యథావిధిగా మరి పింఛన్లు కొనసాగేటట్ల ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. కాకపోతే ప్రభుత్వము ఇంతటితో ఈ పింఛన్లు పునరుద్ధరించకుంటే మరి మును ముందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే కొనసాగుతుంది. కానీ.